ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి గ్రాన్యులెస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగింది. సో వెంటనే జాయినింగ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఇంటర్మీడియట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నాడు. సో ఈ రిక్వైర్మెంట్ కోసం ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మనకి నేరుగా వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. టెన్ ఏఎం నుండి వన్ పిఎం వరకు కూడా ఈ వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, ఎవరైతే ఇంటర్మీడియట్లో ఎంపీసీ అలాగే బైపీసీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ జాబ్స్కి ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల మధ్య అయితే ఉండి ఉండాలి. పాస్ అవుట్ ఇయర్ వచ్చేసి మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పాస్ అవుట్ అయితే ఉండి ఉండాలి. మనకి అకాడమిక్ ఇయర్లో మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉండి ఉండాలి. మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ జాబ్స్కి ఎవరైనా ఎలిజిబుల్. షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి మేము ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. స్కిల్స్ డెవలప్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి సిక్స్టీ సిక్స్టీ డేస్ మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మా కంపెనీలోనే జాబ్కి అయితే తీసుకుంటామనేసి తెలియజేస్తున్నారు. ఈ అరవై రోజుల ట్రైనింగ్ సమయంలో మీకు మంత్కి ఐదు వేల రూపాయల స్టైఫండ్ అయితే మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఆఫ్టర్ ట్రైనింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత గ్రాన్యులెస్ ఇండియా లిమిటెడ్లో మిమ్మల్ని ప్లేస్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ కంపెనీ మనకు హైదరాబాద్ Gagillapur Gandimaisamma దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. నేరుగా మీ యొక్క అప్డేట్ రిజ్యూమ్, అలాగే మీ యొక్క ఫోటో కాపీస్, అలాగే education certificates and xerox and మీ యొక్క ఇన్ కేస్ మీకు సర్టిఫికేట్స్ లేనట్లయితే రిజల్ట్ సంబంధించినటువంటి షీట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్, అలాగే పాన్ కార్డ్, అలాగే రీసెంట్గా దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం. ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. వాళ్ళే మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేసి, ఈ ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది కూడా వారే ప్రొవైడ్ చేసి మీకు జాబ్ ప్లేస్మెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ తీసుకుని అనుకునే వారికి ఇది మంచి అవకాశం. ఇక్కడ ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్తో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరైతే అడిగి తెలుసుకోవచ్చు. So thank you friends.